లాస్ట్ మూవీస్కి ఫైనాన్షియల్గా కావచ్చు, బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ కావచ్చు, కొంచెం బ్యాడ్గానే ఉన్నాయి. ప్లస్ కొంచెం ఫ్యామిలీ కూడా సఫర్ అయినట్లు ఉంది కదా ఆ టైంలో. ప్రాపర్టీ సేల్ చేసి వచ్చామని మీ మదరు ఫాదరు వాళ్ళు చెప్పడం.
Not really, మీదంతా అలా ఏం లేదు.
ప్రెస్ మీట్లో ఒకసారి అన్నారుగా.
అండ్ మూవీస్ అని లేదు, నాది ఒక మూవీ రిలీజ్ అయింది, రామ్నగర్ బన్నీ. అండ్ దానికి సంబంధించింది టు బీ ఫ్రాంక్ మేము పెట్టిన దాంట్లో మోర్ దెన్ హాఫ్ మాకు వచ్చేసింది through OTT and satellite rights. And especially satellite rights ఏంటంటే ఆడియన్స్ నుంచి ఇమ్మెన్స్ లవ్ వచ్చింది, రేటింగ్ అనేది బియాండ్ ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి. So they literally next film ఎప్పుడు అని వాళ్ళ నుంచి మాకు కాల్ వచ్చి ఆల్రెడీ ఇచ్చింది దానికంటే నెక్స్ట్. సో that actually ఏమైందంటే ఒక హీరోకి సర్టెన్ క్రైటీరియాస్ చూస్తారంట, ఎంత రాబట్టే దాన్ని బట్టి మార్కెట్ అనేది డిసైడ్ అవుతుందని. సో దాని ప్రకారంగా చూసుకుంటే నాది యాక్చువల్గా నేను చాలా హ్యాపీగా ఉన్నాను మొన్న నాకు చెప్పిన నంబర్స్ అవన్నీ విని. సో అండ్ మేము తీసింది అది ఫైనాన్షియల్ ఏదో కోట్లు కోట్లు వచ్చేయాలని కాదు, I just wanted to showcase that I can do all the elements. And ఏదైతే నా గోల్ ఉండే నెక్స్ట్ కాబోయే పెద్ద డైరెక్టర్స్ ఎవరైనా నన్ను చూసి they have to imagine me in the story అన్నట్టు I fix అనమాట. అలా అనుకున్నట్టు మనోడికి నాలో హీరో కనపడ్డాడు, వచ్చాడు. So that was the goal, it is accomplished and there is no loss, అలా ఏం లేదు. అండ్ ల్యాండ్ అమ్మి అవేవో అవన్నీ జస్ట్ రూమర్స్, అలా అది అంత డౌన్గా మీరు చెప్తున్నట్టుగైతే ఏం లేదు. యా,
సో నెక్స్ట్ సెకండ్ movie ఇప్పుడు అంటే అప్పుడు ఆన్ సెట్స్ ఏదో ఉందన్నారు కదా ఒకటి, రామ్నగర్ బన్నీ తర్వాత.
అది ఇప్పుడు మంది నాది బరాబర్ ప్రేమిస్తా second film, it is ready to release next month. Probably ఒక ప్రాపర్ డేట్ ఫిక్స్ చేస్తే దాని ప్రమోషన్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి ఇంకా.
సో మూవీలో హీరోయిన్ కనిపించట్లేదు, ప్లస్ తీసుకురాలేదు కూడా ఎవరిని. సో ఎందుకు ఇట్లా కాన్సెప్ట్ అంటే ముగ్గురే ఉండాలి స్టేజ్ మీద అనుకున్నారా?
అంటే ఇందులో హీరోయిన్ చిన్న రోల్ ఉంటుంది యాక్చువల్గా. స్టోరీ ప్రకారం హీరోయిన్ అవసరం ఉండే చూపించా. Heroine is not that prominent in this film. So చూపించే చిన్న 20 సెకండ్స్లో we can't include just for the sake of including a heroine కదా. సో అందుకని అలా అన్నమాట. రావట్లేదా? Yeah,
Happy birthday.
thank you.
So ప్రీవియస్గా తీసిన ఫిలిమ్స్, ఫస్ట్ ఒక ఫిలిం అనౌన్స్ చేశారు, అది రిలీజ్ చేయలేదు. రామ్నగర్ బన్నీ అయింది. అండ్ ఇంకొక సినిమా కూడా లోడింగ్లో ఉంది, ప్రమోషన్స్ చేసి ఆపేశారు. ఆ సినిమా రిలీజ్ అవ్వదా ఇంకా? కాయినే రిలీజ్ అవుతుంది డైరెక్ట్.
ఏది సినిమా అంటున్నారు? రామ్నగర్ బన్నీ రిలీజ్డ్, బరాబర్ ప్రేమిస్తే it will be coming out next month. ఈ నవంబర్ అక్టోబర్ కల్లా it will be 100% out. So ఇప్పుడు కాయిన్ ఏది Black Dog for a White Chick.
ఫస్ట్ ఫిలిం ఒకటి black dog.
ఆ సినిమా ఏంటంటే when we did it చాలా అనుకున్న దానికంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ నా మీద నాకు అంతే వచ్చాయి. సో నాకు ఆడియన్స్ని I have to satisfy the expectations they have created. A expectations లేనప్పుడు చేసిన సినిమా. సో the producers వాళ్ళకే అనిపించింది ఏంటంటే దాన్ని ఇంకొంచెం పెద్దగా చేయాలని. దాంట్లో స్టోరీలో వాళ్ళు ఎలాంటి మార్పులు చేశారంటే it has to be shot after certain changes come through age and time అనమాట. So that will be taking place. ఇంకా షూట్ చేయాల్సింది ఉంది దానికి, అది దా మ్యాటర్.
ఓకే. కాయిన్ ఈ క్రైమ్ వచ్చి ఎస్పెషల్లీ బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఈ పర్టిక్యులర్ బంగ్లాదేశ్ అండ్ పాకిస్తాన్ ఈ పర్టిక్యులర్ ఏరియాల్లో బాగా జరిగింది. మన కరెన్సీ కాయిన్ యూజ్ చేసి వాళ్ళు రకరకాల వాళ్ళ రిక్వైర్మెంట్స్ ప్రకారం యూజ్ చేసుకున్నారు ఇల్లీగల్గా. సో అదే పాయింట్ పెట్టారా, లేదంటే ఇంకేమైనా ఫిక్షనల్గా ఏమైనా యాడ్ చేశారా?
ఆ పాయింట్ ప్రామినెంట్ ఉంటుంది మన దాంట్లో. ఆ పాయింట్ మీద కొంచెం మనోడు ఫ్రిక్షనల్గా he did his own story and we're portraying it.
Director Jayaram గారు, ఇండస్ట్రీలో చాలామంది హీరోలు ఉన్నారు, మార్కెట్ ఉండే హీరోలు కూడా ఉన్నారు. అండ్ వాళ్ళతో తీసుకెళ్తే డెఫినెట్గా ఆడియన్స్లో ఒక బజ్ కూడా వస్తుంది. సో ఇవన్నీ పక్కన పెట్టి చంద్రహాస్ని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
కాదు డార్లింగ్, నీ క్వశ్చన్ ఏంటి అంటే నాతో చేయకూడదు అన్నట్టుగా చెప్తున్నావు. అది నీతో చేయలేదని హర్ట్ అవుతున్నావా, నాతో చేశాడని హర్ట్ అవుతున్నావా?
మీతో చేయకూడదని కాదు,
ఆ క్వశ్చనే రాంగ్గా ఉంది అసలు.
నాతో చేయలేదని కాదు.
ఈయనతో ఎందుకు చేశారు, వేరే వాళ్ళతో చేయొచ్చు కదా అన్నట్టుగా ఉంది ఆ క్వశ్చన్.
I'm not an actor actually. నేను క్వశ్చన్ అడిగాను డైరెక్టర్కి.
అది నెగిటివ్గా ఉంది ఫ్రేమింగ్, చూసుకోండి.
అరే చాలామంది హీరోలు ఉన్నారు కదా, చంద్రహాస్ని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అని.
ఫస్ట్ నేను మ్యూజిక్ ఆల్బమ్స్ చేస్తున్నప్పుడు తన మ్యూజిక్ ఆల్బమ్ RRR song చూశాను. తన ఎనర్జీ కానీ, నాకైతే ఎంత ప్యాషనేట్ ఉందో తనకు కూడా అంతే ప్యాషనేట్ ఉంది మూవీస్ మీద. తను తీసిన past movies like stories, love story అవన్నీ ఉన్నాయి. నా కథకి ఒక మంచి ఎనర్జీ ఉన్న హీరో, డ్యాన్స్ కానీ సెటిల్ యాక్టింగ్ కానీ చేసే హీరో, నా కంటెంట్కి బాగా యాక్ట్ అయ్యే హీరో chandrahas అనుకుని చంద్రహాస్కి నేను ఫిక్స్ అయ్యా. తనకి ఒక మంచి కథ చెప్పాలని నేను అనుకున్నాను. ఎందుకంటే సేమ్ ఏజ్ 25 25. ఫస్ట్ నేను ఈ కథ ముగ్గురికి చెప్పా.
ఇప్పుడు వచ్చేటువంటి
నాకన్నా చిన్నాడు, 8 months. So ఈ కథ ఇద్దరు ముగ్గురు హీరోస్ చెప్పాను, వాళ్ళు కొంచెం టైం అడిగారు. కానీ తనకి ఎప్పుడైతే చెప్పానో మెయిన్ నాకు ఎక్కువ కాన్ఫిడెన్స్ ఇచ్చాడు, నాకన్నా ఎక్కువ తిని నమ్మాడు కాబట్టి ఈ కథ నేను తనతో చేయాలనుకుంటున్నాను. కాన్ఫిడెంట్ ఎక్కడుంటే కంటెంట్ అంత ప్యూర్గా వస్తుంది.
అంటే మార్కెట్ అని ఇదని చాలా ఉంటాయి కదా సినారియోస్.
మార్కెట్ అంటే ఇప్పుడు రీసెంట్లీ లిటిల్ హార్ట్ సినిమా, అందులో వాళ్ళందరూ న్యూ జానర్స్, అంటే హీరో కొత్త, మ్యూజిక్ డైరెక్టర్ కొత్త, అందరూ కొత్త. కంటెంట్ బాగుంటే మార్కెట్ అనేది అక్కర్లేదు. కంటెంట్ బాగుంటే నేను కూడా ఒక ఆడియన్ కాబట్టి కంటెంట్ బాగుంటే సినిమా అనేది హిట్. కంటెంట్ బాగాలేకపోతే సినిమా డిజాస్టర్ అవుతుంది. దాని తర్వాత నేను ఎలా సినిమా తీయాలని నేర్చుకోవాలంతే. ఇప్పుడు 25 years కాబట్టి ఒక సినిమా తీయడం అనేది నాకు ఒక బిగ్ అచీవ్మెంట్. తర్వాత దాన్ని హిట్ చేయడం అనేది ఆడియన్స్ చేతుల్లో ఉంది. కంటెంట్ బాగుంటే, లేకపోతే లేదు.
రేపు పొద్దున్న నువ్వు కూడా హీరో అవ్వచ్చేమో డార్లింగ్, మార్కెట్తో ఏం సంబంధం లేదు, కంటెంటే ఇంపార్టెంట్.
ఇప్పటికీ నేను ఆపలేకపోతాను. హీరో అంటే ఇంకా Congrats bro.
ఆ కళ కనాలంటే మార్కెట్ ఉన్నోళ్ళే చేయాలంటే ప్రతిసారి కష్టం కదా.
జయరామ్ గారు,
కొత్త వాళ్ళు రావాలంటే ప్రతి ఒక్కరికి మార్కెట్ ఉండదు స్టార్టింగ్లో. బట్ అది.
జయరామ్ గారు కంగ్రాట్స్.
Thank you bro.
అంటే 2013 అని కాయిన్ మీద ఉందంటే ఏమైనా నేమ్ ఉందా లేకపోతే జనరల్గా వేసారా?
దానికి ఒక కనెక్షన్ ఉంది బ్రో.
ఉంది. ఓకే. అంటే యాటిట్యూడ్ స్టార్ అనే నేము మీ మూవీకి ఎంతవరకు యూజ్ అవుతుంది అనుకుంటారు? ఎందుకంటే ఆ నేమ్ కోస్త వైరల్ అయ్యింది చాలా.
అంటే వైరల్ అయింది కాబట్టి తను కంటెంట్ ఇందులో చూపించి ఆ పేరు, ఆ ట్యాగ్ని నేను ఫుల్ఫిల్ చేయాలని సినిమా ద్వారా నేను అనుకుంటున్నాను.
Okay, thank you. Happy birthday darling,
Thank you, thank you,
all the best. ఎందుకంటే your hard worker, one వర్డ్లో చెప్పండి. Thank you so much.
thank you.
అంటే ఫస్ట్ సినిమాకి ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉంది. ఇప్పుడు చూజింగ్లో కంప్లీట్గా మీదైనా డెసిషన్ మేకింగ్, ఫాదర్ సపోర్ట్ కూడా ఉందా? ఎట్లా వెళ్తుంది కెరీర్ అనేది?
కంప్లీట్లీ నాదే, no father involvement. Just accept చేశాక ఇది చేశాను, ఇది పాయింట్ అని చెప్తాను. He might say some betterments or suggestions, but completely నాదే.
మీరు అంటే కంటెంట్ is the king అంటున్నారు కాబట్టి నడుస్తున్న ట్రెండ్ని ఫాలో అవుతున్నారా? వస్తున్న సినిమాలను చూస్తున్నారా? ఏది బెటర్ ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన సినిమాల్లో మీకు the best అనిపించిన కంటెంట్ ఏంటి?
ఈ మధ్య కాలంలో the best లిటిల్ హార్ట్స్ అయితే అవుట్ అండ్ అవుట్ కామెడీ అది. సో కామెడీ అనేది నేను అప్పటికప్పుడు నవ్వి అలా వదిలేస్తా. So I'm not able to tell the best అన్నట్టు. I enjoyed a lot Little Hearts, that I can say. ఈ మధ్య కాలంలో బెస్ట్ అంటే ఉంటే అబ్బా సడన్గా గుర్తు రావట్లేదు స్పాట్లో పెట్టిస్తే.
అంతా యంగ్ టీమ్ కదా, ఎట్లా సపోర్ట్? మీకు ఒక డౌట్ వస్తే దాన్ని క్లారిఫై చేయడానికి మీ బ్యాక్ ఎండ్ ఎవరున్నారు, ఏంటి, ఎట్లా?
అదే ఇది ఈ వర్క్, ఈ మా టీం వర్క్ అయితే మేము కంప్లీట్గా యంగ్స్టర్స్, నో పెద్ద సపోర్ట్ పిల్లర్స్ లేకుండా మేమే చేసి చేద్దాం అన్నట్టుగా చేస్తున్నాం అనమాట. So yeah,
attitude star అనేది మీకు ప్లస్ అయిందా మైనస్ అయిందా మీ కెరియర్కి?
ఇప్పుడు అది నేను తీయాలనుకున్నా అది పోయేది కాదు. ఇప్పుడు నేను అక్కడే Chandrahas అన్నా కానీ ఇప్పుడు యాంకర్ గారు కానీ హోస్ట్ గారు, ఇప్పుడు హోస్ట్ కానీ ఎవరైనా, లేకపోతే మీరైనా రేపు పొద్దున డైరెక్ట్గా మీరు రాయడమే Attitude Star Chandrahas అని రాసేస్తారు. సో దాన్ని నేను వద్దు అన్నట్టుగా, నేను వద్దు వద్దు అంటే ఇంకెక్కువ అవుతుంది అది. దాన్ని నేను ఓన్ చేసుకుంటే కొంచెం బెటర్ కదా. సో అది మనం attitude can be good or bad, so I take it as good. So that's it. Yeah,
Actually ఇందాక చెప్పారు అంటే రాజమౌళి నెక్స్ట్ లేకపోతే సందీప్ అన్నారు.
వాళ్ళతో చేస్తాను నేను అనలేదు సార్, ప్లీజ్. కాబోయే అన్నాను సార్.
కానీ అప్పుడైతే ఆ వీడియో అయితే బాగా వైరల్ అయిపోతుంది అది.
అందులో కూడా నేను క్లియర్ మళ్ళీ వినండి, కాబోయే అని అన్నా నేను, వాళ్ళతో చేస్తా అనలేదు అప్పుడు కూడా. కాబోయే సందీప్ రెడ్డి వంగ గారు, కాబోయే రాజమౌళి గారు నన్ను చూసి వాళ్ళు నన్ను వాడుకోగలుగుతారు అనిపించడం కోసం నేను ఈ సినిమా చేశాను రామ్నగర్ బన్నీ అని అన్నాను అప్పుడు. సో అదే అదే
యాక్చువల్లీ ఇది బాగా నెగిటివ్ అవ్వటం కొంత ఇదైంది.
నిజం చెప్పాలంటే నేను నెగిటివ్ పాజిటివ్ పట్టించుకోను, ఎందుకంటే మీరు అదే కామెంట్ సెక్షన్లో మీరు ఎత్తుక్కుంటే పాజిటివ్ కామెంట్స్ కూడా వందల్లో ఉంటాయి. అండ్ ఒక వీడియోకి లైక్స్ అనేది చాలా ఉంటాయి కదా, అలా లైక్ చేసేవాడిని కూడా పాజిటివ్ కింద తీసుకోవాలి సార్. సో మనం ఇప్పుడు ఒకడు ఏదో అన్నాడు కదా అని చెప్పి నేను దాని గురించే పట్టుకొని ఆలోచించి నేను ఏ పని చేయకుండా కూర్చుంటే అప్పుడు నిజంగా వాడు సక్సెస్ అయినట్టే. నేను రామ్నగర్ బన్నీకి ముందు కానీ అలాంటివి చాలా వచ్చాయి. ఆ వచ్చిన దానివల్లనే నేను కసితో నేను ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేశా. వాళ్ళందరినీ ప్రూవ్ చేయాలి కదా రాంగ్, ఏడుస్తా కూర్చుంటే వాళ్ళందరూ రైట్ గెలిచేసినట్టే. సో నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ పేరు నిలబెట్టాలి. నన్ను కించపరిచిన వాళ్ళని అగెయిన్స్ట్గా చేయాలంటే మళ్ళీ మనం మన హార్డ్ వర్క్తో చేయాలి అంతే. సో దాని గురించి it gives me more kick to be going against haters and making them fans to me by doing hard work. So
మీ ఇంట్లోనే ఒక డైరెక్టర్ ఉన్నారు కదా, మరి ఆయనతో ఎందుకు చేయట్లేదు మీరు?
మా ఇంట్లో ఇప్పుడు మా చెల్లి కూడా చేస్తుంది డైరెక్షన్, ఇద్దరు ఉన్నారు. అలా అంటే ఫ్యూచర్లో నేను కూడా అవుతానేమో, అది అలా ఏం లేదు, <laughs> చేసుకుంటా పోవడమే. టైం అనేది ఒక్కొక్క దానికి ఒక్కోసారి వస్తుంది. సో.
అంటే మీకు మీ